Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు nivvaas tv. నేను మీ నివాస్ వాల్మీకి. Cosmic vasthu సిరీస్లో పార్ట్ 2 వీడియోలో టాపిక్ ని ఈరోజు చూడబోతున్నాం. Okay, cosmic vasthu part 2. Part 1లో మనం కేవలం ఉపోద్ఘాతం మాత్రమే చెప్పుకున్నాం. యాక్చువల్గా మనకి Cosmic vasthu అనేది ఈ రోజు నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. మొదటగా అసలు కాస్మిక్ అంటే ఏమిటి అనేది మనకి మొదట తెలియాలి. రెండోది Cosmic vasthu అంటే ఏమిటి అనే విషయం తెలియాలి. మొదటగా కాస్మిక్ అంటే యూనివర్స్ అంటారు. యూనివర్స్ దాన్నే బ్రహ్మాండం అంటారు. కాస్మిక్ అంటే బ్రహ్మాండం, దాన్నే యూనివర్స్. ఆ యూనివర్స్ కు సంబంధించిన దానిని కాస్మిక్ అంటారు. ఇక Cosmic vasthu అంటే ఏమిటి? గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాలు అన్నింటినీ, గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాలు అన్నింటినీ అంటే గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇటుక, సిమెంటు, ఐరన్, ఇనుము, ఇలా మొదలు పెట్టుకొని చాలా విషయాలు ఉంటాయి. అంటే శంకుస్థాపనతో సహా అన్ని విషయాలు, ద్వారాలు, ఇలా చాలా ఉంటాయి. అవన్నీ కూడా మనం లిస్ట్ అవుట్ చేస్తాం. అవన్నీ కూడా ఇక్కడ మీరు గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాలు అనేది గుర్తుపెట్టుకోండి. రెండోది కాస్మిక్ వస్తువులైనటువంటి కొన్ని నక్షత్రముల పైన, కాస్మిక్ వస్తువులైనటువంటి కొన్ని నక్షత్రాల పైన, అంటే మనకున్నటువంటి నక్షత్రాలలో కొన్ని కాస్మిక్ అంశాలు కలిగి ఉంటాయి కొన్ని నక్షత్రాలు. ఆ లిస్ట్ అవుట్ కూడా మనం చేస్తాం. కాస్మిక నక్షత్రాలు అనేవి కూడా ఉంటాయి, అవి కూడా లిస్ట్ అవుట్ చేస్తాం వాటిపైన. మూడో అంశం కొన్ని ఖగోళ సంబంధములైన కొలతల పైన, కొన్ని ఖగోళ సంబంధములైన కొలతల పైన అంటే ఇప్పుడు మనకి అయస్కాంత ధ్రువం ఉంటుంది. ఉత్తర అయస్కాంత ధ్రువానికి 0 డిగ్రీస్ ఉంటే ఆ యొక్క గృహం చాలా బాగుంటుంది. అంటే 0 డిగ్రీస్ తిరిగి ఉంటే అలా ఆ యొక్క కోణం పెరిగే కొంది ఆ యొక్క ఇంటి యొక్క పవర్ తగ్గిపోతుంది. వీటినే మనం ఖగోళ సంబంధములైన కొలతలు అంటాం, వీటిపైన కూడా అనమాట. ఇక 4 లాస్ట్ది కాస్మిక్ నిర్మాణములైన కొన్ని పిరమిడ్ల వంటి కట్టడముల పైన, Cosmic నిర్మాణములైన కొన్ని పిరమిడ్ల వంటి కట్టడముల పైన, ఈ నాలుగు అంశాల పైన ఆధారపడి నిర్ణయించే దానిని Cosmic vasthu అంటారు. నెంబర్ 1, గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాలన్నింటినీ. నెంబర్ 2, Cosmic వస్తువులైన కొన్ని నక్షత్రముల పైన. నెంబర్ 3, కొన్ని ఖగోళ సంబంధములైన కొలతల పైన. నెంబర్ 4, Cosmic నిర్మాణములైన కొన్ని పిరమిడ్ వంటి కట్టడాలకు సంబంధించి. ఈ నాలుగు అంశాలకు సంబంధించిన దానిని Cosmic vasthu అంటారు. దీనికి ఇంకొక నిర్వచనం ఉంది. అంటే ఇది కొంచెం విస్తృతంగాను కొంచెం ఇండైరెక్ట్ గా ఉండేది. ఇంకొకటి ఉంది, అది చాలా డైరెక్ట్ గా అందరికీ అర్థమయ్యేలాగా ఉంటుంది. ఆ నిర్వచనం ఏంటో చూద్దాం అండి. ఇందులో మనకి గృహ నిర్మాణానికి సంబంధం ఉన్నటువంటి మూడు అంశాలు ఉంటాయి. ఒకటి వ్యక్తి, ఇది ఒక డైమెన్షన్. రెండు కాలం, ఇదొక డైమెన్షన్. మూడు గృహ నిర్మాణం, ఇదొక డైమెన్షన్. మూడు డైమెన్షన్లు అన్నమాట. వ్యక్తి అంటే పర్సన్, ఆ యొక్క యజమాని, ఆ కుటుంబ యజమాని. రెండోది కాలం. కాలం అంటే ఏ టైంలో అతను నిర్మిస్తున్నాడు, ఏ టైం అంటే అతను ఎన్నో సంవత్సరంలో నిర్మాణం పెట్టాడు, ఆ సంవత్సరం అతనికి న్యూమరాలజికల్ గా పాజిటివ్ గా ఉందా నెగిటివ్ గా ఉందా, ఆర్బిటాల్ థియరీ ప్రకారం అతనికి పాజిటివ్ గా ఉందా నెగిటివ్ గా ఉందా అనే అంశాలని దృష్టిలో పెట్టుకోవాలి. అదే కాలం అనే డైమెన్షన్. ఇక మూడోది గృహ నిర్మాణం. అంటే గృహ నిర్మాణం అనేది ఏ పద్ధతిలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంటే భూ అయస్కాంత ఉత్తర ధ్రువానికి ఎంత కోణములో జరుగుతుంది, అసలు ఆ పర్సన్ యొక్క న్యూమరాలజికల్ గా జన్మ వైబ్రేషన్ ఏంటి అంటే ఇండెక్స్ ఆర్పి ఏంటి, దాన్ని బట్టి ఆ పర్సన్ కి భూ అయస్కాంత ఉత్తర ధ్రువం నుంచి ఎంత యాంగిల్లో తిరిగి ఉండాలి హౌసు, ఇది గృహ నిర్మాణం. ఇలా మూడు డైమెన్షన్ పరస్పరం అనురాగబద్ధం. పరస్పరం అనురాగబద్ధం. ఈ పదం ఏంటంటే మనం ఆల్రెడీ న్యూమరాలజీలో వింటాం. అదేంటంటే కంపాటిబిలిటీ, అనుకూలత. కంపాటిబిలిటీ, అనుకూలత, అనుకూలత, కంపాటిబిలిటీ అంటే ఇద్దరికి డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు ఆ ఇద్దరి కపుల్స్, భార్యాభర్తల మధ్య డేట్ ఆఫ్ బర్త్ లేకుండా వాళ్ళు పరస్పరం ఇబ్బందులు పడుతూ ఉంటే, అంటే వారి మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం, వారు ఎకనామికల్ గా డౌన్ ఫాల్ అవడం, అలా ఉన్నప్పుడు మనం వారిద్దరి పేర్లు అనుకూలతను చేస్తాం. దాన్నే కంపాటిబిలిటీ అంటారు. ఇది ఒక డైమెన్షన్ మనకి, ఇది న్యూమరాలజీలో. ఓకే, ఇప్పుడు ఇదే పరస్పర అనురాగబద్ధం అంటే అనుకూలత, దీన్ని హార్మోనైజేషన్ అంటారు. అదే మనం న్యూమరాలజీలో వాడే కంపాటిబిలిటీ. ఓకే, ఇలా ఈ మూడు డైమెన్షన్ ని, వ్యక్తి ఒక డైమెన్షన్, కాలం ఒక డైమెన్షన్, గృహ నిర్మాణం ఒక డైమెన్షన్, ఈ మూడు డైమెన్షన్స్ ని అనురాగబద్ధం చేస్తూ అంటే హార్మోనైజేషన్ చేస్తూ నిర్మించే దానినే Cosmic vasthu అంటారు. ఓకే, మరి ఇప్పుడు ఈ యొక్క Cosmic vasthu యొక్క మూల సిద్ధాంతం ఏంటి? అసలు ఏ సిద్ధాంతం మీద ఆధారపడి ఇది ఈ అనంత విశ్వంలో మనకి మేలు చేస్తుంది అనేది చూద్దామండి. మూల సిద్ధాంతం, మెయిన్ థియరీ ఏంటి Cosmic వాస్తుకు సంబంధించి? ఓకే, ఇప్పుడు Cosmic vasthu యొక్క మూల సిద్ధాంతం ఏంటి, ఇంపార్టెంట్ థియరీ ఏంటి, ఈ యొక్క Cosmic వాస్తులో ఉన్న మెయిన్ థియరీ ఏంటి? కాస్మిక్ సూత్రానుసారంగా గృహ నిర్మాణము చేయడము ద్వారా ఆ గృహములో కాస్మిక్ ఎనర్జీని, కాస్మిక్ శక్తిని నిక్షిప్తం చేయడం, తద్వారా ఆ గృహంలో నివసించే వ్యక్తి అతని ఫ్యామిలీ మొత్తం కూడా ఫలప్రదమైన జీవితాన్ని కొనసాగించడం. ఇది Cosmic vasthu యొక్క మూల సిద్ధాంతం. అయితే మరి ఇప్పుడు కొంతమంది విచారపడవచ్చు, అంటే ఇంత పర్ఫెక్ట్ గా మనం గృహ నిర్మాణాలు చేసుకోలేకపోయామే అని. నో ప్రాబ్లం, అలా మీరు ఎలా పడితే అలా గృహ నిర్మాణాలు చేసుకున్నప్పటికీ, ఆ గృహాల్లో ఎంతో నెగిటివ్ ఉన్నప్పటికీ మనం ఎలాంటి పడగొట్టటాలు లేకుండా, ఆ గోడ పడగొట్టండి, ఇంకొక గోడ పెట్టండి, లేదా ఈ ఇల్లు తీసేయండి, లేదా ఇటు కట్టండి, ఇలాంటివి లేకుండా మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. ఆల్రెడీ మనం న్యూమరాలజీలో 14 డైమెన్షన్లో Name correction చేయటం యజమానికి అనేది ఒక డైమెన్షన్. ఓకే, అలాంటి అంటే ఒక రెమెడీ, అది మెయిన్ రెమెడీ. అలా కాకుండా ఇంకా రెమెడీస్ ఉన్నాయి. అంటే తద్వారా 100% ఫలితం పొందలేనప్పుడు ఇంకా రెమెడీస్ అనేవి ఉన్నాయి. So don't worry. ఇప్పుడు అసలు ఈ యొక్క కాస్మిక్ శక్తి అనేది ఎలా ఉద్భవిస్తుంది, యూనివర్స్ నుంచి కాస్మిక్ శక్తి అనేది ఎలా ఉద్భవిస్తుంది అనే అంశాన్ని చూద్దామండి. ఇది మూడు విషయాలపైన ఆధారపడి ఉద్భవించడం జరుగుతుంది. నెంబర్ 1, vasthu శక్తి క్షేత్రం, దీన్నే సైట్ అంటాం. నెంబర్ 2, భవనం, బిల్డింగ్. నెంబర్ 3, భవనం కోణం, బేరింగ్ అంటాం. ఈ మూడు విషయాలపై ఆధారపడి Cosmic vasthu శక్తి ఉద్భవించడం అనేది ఎంత మోతాదులో ఉంటుందో తెలుస్తుంది.
ఓకే, అయితే ఈ మూడు విషయాలు కూడా మనకి 100% ఫలితాన్ని ఇవ్వాలి అంటే అయస్కాంత పరంగా ఈ యొక్క సైట్ పొడవు, క్షేత్రం పొడవు సరిగ్గా దిక్చూసికి సరిపోవాలి. దిక్చూసికి సరిపోవటం అంటే అయస్కాంత ఉత్తర ధ్రువం నుండి 0 డిగ్రీస్ ఉండాలి. అప్పుడు ఆ అయస్కాంత ప్రభావం అనేది మన యొక్క భవనం పైన, భవనంలో ఉండే మనుషుల పైన ఎలాంటి దుష్ప్రభావాన్ని చూపించదు దిక్చూసికి సరిపోతే. లేదంటే ఇంకొకటి ఉంది, అయస్కాంత న్యూట్రల్ రేఖ, అది 135 డిగ్రీల నుంచి 315 డిగ్రీల మధ్యలో ఉంటుంది న్యూట్రల్ రేఖ. అలాగైనా ఉండొచ్చు అనమాట. ఒకటి, ఈ యొక్క సైట్ పొడవు అనేది వాస్తు శక్తి క్షేత్రం సైట్ పొడవు అనేది దిక్చూసికి సరిపోవాలి. అంటే అయస్కాంత ఉత్తర ధ్రువం నుండి 0 డిగ్రీస్ లో ఉండాలి. అప్పుడు కూడా గొప్ప Cosmic vasthu శక్తి అనేది 100% ఉద్భవిస్తుంది. లేదా మరలా అయస్కాంత రేఖ 135 డిగ్రీల నుండి 315 డిగ్రీల మధ్య వరకు కూడా అద్భుతమైన గొప్ప Cosmic vasthu శక్తి ఉద్భవిస్తుంది. ఓకే, అయితే ఈ 0 నుంచి డిగ్రీస్ పెరిగే కొంది, ఇప్పుడు అయస్కాంత ఉత్తర ధ్రువానికి 0 డిగ్రీలు ఇలా ఉంది ఒక హౌస్, దీనికి 100% ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా తిరిగినప్పుడు పెరిగిద్ది, అంటే ఆ పవర్ కొంచెం తగ్గిద్ది, Cosmic vasthu యొక్క పాజిటివ్ పవర్ కొంచెం తగ్గిద్ది. ఇది ఇలా తిరిగే కొంది పవర్ తగ్గుతూ ఉంటుంది. అంటే డిగ్రీస్ పెరిగే కొంది Cosmic vasthu ఉద్భవించడం అనేది దాని పాజిటివ్నెస్ అనేది తగ్గిపోతుంది అనమాట. మనం 2 ఎగ్జాంపుల్స్ చూద్దామండి. నెంబర్ 1, విశాఖపట్నంలోని శ్రీ షిరిడి సాయినాథుని దేవాలయం. ఇది 135 డిగ్రీల నుండి 315 డిగ్రీల యాంగిల్లో నిర్మించడం జరిగింది. కాబట్టి దానికి విశ్వాంతరాల నుండి చాలా గొప్ప Cosmic vasthu శక్తి అనేది లభించడం, చాలా ఆకర్షణీయంగా ఉండటం, చాలా పేరు కలిగి ఉండటం, ఎక్కువ మందిని ఆకర్షించటం భక్తుల్ని కూడా ఇప్పటికీ జరుగుతుంది. ఒకసారి మీరు గమనించవచ్చు. ఇక రెండో ఉదాహరణ పిరమిడ్ చూసినట్లయితే పిరమిడ్ లోని 4 భుజాలు 4 దిక్కులకి సరిపడేలా ఉంటాయి. పిరమిడ్ లో 4 భుజాలు 4 దిక్కులకి సరిపడేలా ఉంటాయి, ఒక నిర్ణీత కోణంలో ఉంటాయి. అందుకే విశ్వాంతరాల నుండి వచ్చేటువంటి గొప్ప Cosmic vasthu శక్తి లభిస్తుంది. ముఖ్యంగా పిరమిడ్ యొక్క శీర్ష కోణానికి చాలా అద్భుతమైనటువంటి శక్తి అనేది లభిస్తుంది. అందుకే ఆ పిరమిడ్ యొక్క శీర్ష కోణము హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఎవరైనా సరే వారి టెంపుల్, ప్రతి టెంపుల్లో కూడా ఆ యొక్క శీర్ష కోణం మనకి పిల్లర్స్ ఉంటాయి. ఇటు మసీదుకి గాని, తర్వాత చర్చికి కానీ పిల్లర్స్ ఉంటాయి, అదే హిందూ టెంపుల్స్ కి అయితే స్తూపాలు ఉంటాయి. వీటన్నిటిలో చివర ఒక కోణం ఉంటుంది. ఆ కోణం పిరమిడ్ లో ఉండేటువంటి శీర్ష కోణం యొక్క కొలత. సో అక్కడ మనలాగే అక్కడ కూడా కాస్మిక్ రేస్ నెగిటివ్ ఇస్తుంటాయి. ఎందుకంటే టెంపుల్ కూడా పైన రూపుకై పడి నెగిటివ్ ఇస్తుంటాయి. అలా ఇచ్చినప్పుడు ఆ నెగిటివ్ ని ఈ యొక్క పవర్, కాస్మిక్ వాస్తు పవర్ ని తీసుకునేటువంటి శీర్ష కోణం దాన్ని స్వీకరించి దాన్ని పాజిటివ్ గా మనసి స్ప్రెడ్ చేస్తుంది. అందుకే మనం ఏ దేవాలయమైనా, ఏ టెంపుల్ అయినా, ఏ చర్చికి వెళ్ళినా, ఏ మసీదుకి వెళ్ళినా సరే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ వాతావరణం. ఆ యొక్క కోణం ఎంత పెద్దగా ఉండాలనేది ఆ యొక్క టెంపుల్ ఘనపరిమాణం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మన హౌసెస్ కూడా, బిల్డింగ్స్ కూడా మనం ఎంత రావాలి శక్తి అనేది మనం ఆ యొక్క కట్టడంలో కట్టేటువంటి ఘన పరిమాణం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే ప్లాన్ ఇస్తారో ఒక ఇంజనీరు, ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తారో ఒక మేస్త్రి, వీళ్ళందరూ కూడా ఒక సిస్టంలో వెళ్ళిపోతారు. అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అంటే that's all. ఆ యజమానితో పని లేదు వాళ్ళకి, వారి డేట్ ఆఫ్ బర్త్ తో, వారి యొక్క జన్మ వైబ్రేషన్ తో పని లేదు, కేవలం ఒక సిస్టంలో వెళ్ళిపోతారు. అందుకే పరిపూర్ణమైనటువంటి వాస్తుని మనం పొందలేక ఉన్నాం అనమాట. సో భవనాల నిర్మాణం పైన భూ అయస్కాంత క్షేత్ర ప్రభావం చాలా ఉంటుంది. కాబట్టి చిన్న కోణం గల సైట్ని మనం నిర్ణయించుకోవాలి. ఒకవేళ సైటు పెద్ద కోణం ఉంటే దాంట్లో కొంత వేస్ట్ అయినా సరే చిన్న కోణం గల సైట్ గా నిర్మించుకోవాలి. అప్పుడే మనకి పరిపూర్ణమైన వాస్తు అనేది మనకి లభిస్తుంది. అలాగే కట్టడాలు కూడా, భవనాలు కూడా అక్కడ ఆ యొక్క సైట్ ను బట్టే ఘన పరిమాణం ఉండాలి. కొంతమంది ఒక సెంటో ఒక సెంటున్నరలో వ్యాపార దృక్పథంతో 4-5 అంతస్తులు వేస్తారు. అది రాంగ్ అండి. అందులో నివసించే వాళ్ళకి మంచి కలగదు, వారికి కూడా లాభయుక్తంగా ఉండదు. తాత్కాలికంగా ఉండొచ్చు కాక దీర్ఘకాలికంగా ఉండదు. అందుకని అది సైట్ ఎంత ఉంది అని దాన్ని బట్టి ఎంత ఘన పరిమాణం గల నిర్మాణాన్ని మనం అక్కడ తీసుకోవాలి అనేది కూడా మనం చూసుకోవాలి. అలాగే క్షేత్ర గరిమినాభి అంటే బ్రహ్మస్థానం, దానికి సంబంధించి 9 పదాలు ఉంటాయి, మనం ముందు ముందు చెప్పుకోబోతాం. ఆ 9 పదాలలో ఎలాంటి బరువుల్ని ఉంచకూడదు. ఇక శంకుస్థాపన ముహూర్తం అనేది వైబ్రేషన్ 3లో కానీ వైబ్రేషన్ 9లో కానీ ఖచ్చితంగా చూసుకోవాలి. దానిలో మనం ఎలాంటి ఏమరపాటు పనికిరాదు. ఖచ్చితంగా శంకుస్థాపన సమయం, ముహూర్త సమయం అనేది వైబ్రేషన్ 3 లేదా వైబ్రేషన్ 9లో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇక అస్తమించిన దిశలలో నిర్మాణాలు సాగించకూడదు, ద్వారాలు ఎత్తకూడదు. ఆ అస్తమించిన దిశలు ఏంటనేది సర్వతోభద్ర చక్రములో ఉంటుంది, అది మనం ముందు చెప్పుకోబోతున్నాం. అలాగే అస్తమయ దిశలకు సంబంధించిన అక్షరాలను బట్టి ఆ అక్షరాలని పేరు మొదటిగా కలిగినటువంటి వ్యక్తులు ఆయా మాసాలలో ఆయా నెలలలో నిర్మాణాలు సాగించకూడదు. ఈ విధంగా cosmic vasthu శక్తి అనేది ఆ భవనాల నిర్మాణం జరిగేటప్పుడు దానికి వర్తిస్తుంది. అయితే భవన నిర్మాణాల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఓకే, భవన నిర్మాణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి అనే దానికి రెండు ముఖ్యమైన పాయింట్లు. ఒకటి, గోడలు ఎటువైపు నుంచి మొదలు పెట్టాలి, ఎటువైపు ఫినిషింగ్ చేయాలి. ఇది చాలా మందికి తెలుసు. ఏమని? దక్షిణం పడమరల నుండి, అంటే దక్షిణం నైరుతి పడమరల నుండి మొదలుపెట్టి తూర్పు ఈశాన్యం ఉత్తరముల వైపు డౌన్గా ఉంచాలి, అయి తర్వాత తీసుకురావాలని తెలుసు. అయితే ఇలా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళందరూ ఎక్కువగా తక్కువ చదువు ఉన్న వాళ్ళు కావడం వల్ల దాని యొక్క పూర్తి విధానాన్ని వాళ్ళు అవలంబించట్లేదు. అదేమిటంటే, ఇప్పుడు నైరుతి దక్షిణాల వైపు నుండి, నైరుతి దక్షిణం పడమరల ఆ మూల నుండి మనం మొదలుపెట్టి క్రమంగా సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే టయానికి తూర్పు ఈశాన్యం ఉత్తరముల వైపు తీసుకొస్తాం. అయితే ప్రతిరోజు కూడా సూర్యాస్తమయం అయ్యే టైముకి చూసుకుంటే ఖచ్చితంగా దక్షిణం నైరుతి పడమర ఎత్తులో ఉండాలి, తూర్పు ఈశాన్యం ఉత్తరం తక్కువలో ఉండాలి. ఇది స్టార్టింగ్ మొదలుపెట్టి రోజు దీన్ని గమనిస్తూనే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో విస్మరించకూడదు. పొరపాటున దక్షిణం నైరుతి పడమరల కంటే తూర్పు ఈశాన్యం ఉత్తరం కనుక కొద్దిగా ఎక్కువ ఉందనుకోండి, సూర్యాస్తమయం టయానికి లాట్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీ నిక్షిప్తమైనట్లే. ఇది బాగా కేర్ తీసుకోవాలి. తర్వాత ఉత్తరార్ధం దక్షిణార్ధం అంటే మనకి భవనం యొక్క కేంద్ర స్థానం నుండి తూర్పు పడమరలు కనుక కలుపుతూ ఒక రేఖ గీస్తే ఉత్తరం దక్షిణం వస్తాయి. ఉత్తరార్ధంలో ఒక భాగం, దక్షిణార్ధంలో ఒక భాగం. ఓకే, ఇప్పుడు ఉత్తరార్ధంలో దక్షిణార్ధంలో కంటే ఎక్కువ ద్వారాలు గాని కిటికీలు గాని ఉండాలి. ఏంటి కారణం? ఇప్పుడు దక్షిణార్ధంలో మనకు నైరుతి వస్తుంది, ఉత్తరార్ధంలో ఈశాన్యం వస్తుంది. ఇక్కడ నైరుతి వైపు బరువు ఎక్కువ ఉండాలంటే నైరుతి వైపు ద్వారాలు కిటికీలు ఎక్కువ ఉండకూడదు. అర్థమైందండి? సో దక్షిణార్ధం కంటే ఉత్తరార్ధంలో కిటికీలు తర్వాత ద్వారాలు ఎక్కువ ఉండాలి. తర్వాత ఉత్తరార్ధం కంటే దక్షిణార్ధంలో అటకలు అలమారలు ఎక్కువ ఉండాలి, ఎందుకంటే బరువు పెరగాలి కాబట్టి. ఇది మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని తీరాల్సిందే. Cosmic వాస్తులో పార్ట్ 2 టాపిక్ ఇది. నెక్స్ట్ పార్ట్ 3 టాపిక్ లో కలుసుకుందామండి.